మోంతా తుఫాన్ ప్రభావం కారణంగా నష్టపోయిన రైతులను పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లాలో పర్యటించిన విషయం తెలిసిందే. ఈ పర్యటనలో భాగంగా గూడూరు మండలం రామరాజుపాలెంలో పంట నష్టపోయిన రైతులతో మాట్లాడిన వారు రైతులు కాదని, వారు పెయిడ్ ఆర్టిస్టులని స్థానిక ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ సమావేశంలో మాట్లాడారు. అయితే ఈ వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తూ గూడూరు మండలానికి చెందిన కృష్ణా జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి పర్ణం మహాలక్ష్మయ్య నాయుడు స్పందించారు.
ఇదిగో చూడన్నా, ఇదంతా
ఏ రకంగా మీకు చెప్తున్నారు అనేది ఒకసారి మీరు దీన్ని బట్టి మీరు ఒకసారి ఆలో.
నాన్న చంద్రబాబు.
నీ పేరు, ఊరు పేరు?
నా పేరు నాగేశ్వరరావు అండి. మన మా ఊరి పేరు రాముడిపేట.
ఊరు? ఆ, ఎన్ని ఎకరాలు చేస్తున్నావు?
ఏడు ఎకరాలు.
ఏడు ఎకరాలు.
కుల రవీంద్రరావు గారిది ఒక, బావ గారిది ఒక ఐదు ఎకరాలు ఉంది.
ఉమ్, ఉమ్,
అయ్యి మేము చేసేది చిన్ని గారిది ఒక రెండు ఎకరాలున్నర, ఒక ఏడు ఎకరాల దాకా చేస్తున్నాం.
ఉమ్.
చిన్ని గారిది రెండు లక్షల దాకా పెట్టాను నాన్న ఏడు ఎకరాలకి.
ఎంత పెట్టుబడి పెట్టారు? ఉమ్,
ఉండదు అది.
ఉమ్,
వచ్చేదేమో రూపాయి వస్తుందా లేదు. ఇదిగో మొక్క చూడు, మేము చూస్తున్నాం, చూస్తున్నారుగా మీరు, చేసేది అది ఉండదు అది.
ఉమ్,
వాళ్ళు వస్తేనేమో డబ్బులు రాయమంటే మీకేమొస్తే వాళ్ళకి లేదు అప్పుడు అంటున్నారు.
ఉమ్.
ఉందా పాయింట్ అది.
ఎవరన్నా వచ్చారా? చూసారా వచ్చి?
వచ్చి చూశారు.
ఆ, ఏమన్నాడు వచ్చి?
వచ్చి చూసి మీకేం రాదు కదా, కౌలు కార్డు లేదు ఏమి లేదు, కౌలు కార్డు లేనప్పుడు మీకేమొస్తుంది ఆ సంగతి, వచ్చే రూపాయి వాళ్ళకి వెళ్తుంది మీకు ఎందుకు అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఉందా సంగతి అది.
ఉమ్. కౌలు కార్డులు ఇవ్వలేదా?
ఇవాళ ఎవరు వాళ్ళు వాళ్ళు అడిగాం, కౌలు కార్డు మీకు ఇస్తే మా పొలం వదిలేయండి అన్నారు.
ఆ. అడిగితే ఏమన్నారు? ఆ, ఆ. ఎవరు వదిలేయనింది?
వాళ్ళు పొలం గల్ల ఉన్న సంగతి అది.
పొలం గలవాళ్ళు. ఆ, ఆ.
అది నా ఏ కోసి మొక్క ఎత్తనాం, మొక్క వచ్చేసింది కదా, కోసి ఇదంతా బయట.
ఏం చేస్తున్నావు ఇప్పుడు ఇక్కడ? ఆ.